జనసైనికులకి అందరికీ నమస్కారం. ఇది చేస్తుంది నిన్న ఇష్యూ గురించి మాట్లాడదని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాము. ఇది మన జనసేన కోసమే వీడియో. ఇది నిన్నటితో కత్తి మహేష్ గారి ఇష్యూకి ముగింపు శుభంగా పడిపోయింది. దయచేసి జన సైనికులు ఎవరు కూడా ఇక నుంచి కత్తి మహేష్ గారి మీద ఏ విధమైన పోస్టులు పెట్టొద్దు. ఆయన ట్విట్టర్లో కానివ్వండి, ఆయన ఫేస్బుక్ అకౌంట్లో కానివ్వండి, ఆయన pawan kalyan గారి మీద వ్యాఖ్యలు చేసినా, వేరే వాళ్ళ మీద వ్యాఖ్యలు చేసినా, ఏమైనా పోస్ట్ పెట్టుకున్నా దయచేసి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వద్దు, పట్టించుకోవద్దు. నిన్నటితో సమస్య అయిపోయింది. ఒకవేళ ఆ కత్తి మహేష్ గారు మళ్ళీ మొదలు పెట్టినా మనం రెస్పాండ్ అవ్వద్దు. నిన్న పార్టీ కూడా క్లియర్గా నిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, వచ్చే విమర్శలకి రెస్పాండ్ అవ్వద్దు అని చెప్పేసి పార్టీ నిర్ణయాన్ని మనందరం పాటిద్దాము. ఇక ఈ విషయం కత్తి మహేష్ గారు మొత్తం నాలుగు నెలల మట్టి సుమారుగా కోట్లాది మంది పవన్ గారి అభిమానులు, అలాగే లక్షలాది మంది వీరాభిమానులు 4 నెలలుగా మనం చాలా బాధపడుతున్నాము. చాలా మంది చెప్పలేము, బాధ వర్ణించలేము. ఎందుకంటే రాజకీయంగా pawan kalyan గారి మీద ఎవరు విమర్శలు చేసినా మనం పట్టించుకోం పెద్దగా. రాజకీయంగా విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, పర్లేదు. అయితే వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత హననానికి పాల్పడడంతో మనందరం చాలా బాధపడ్డాం. మన హృదయాలు గాయపడినాయి చాలా మందివి. ఇంతెందుకు పెద్దవాళ్ళు కూడా, 50 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు, చిన్నపిల్లలని కాదు. సో ఈ సమస్యకి ఇంతటితో ముగింపు శుభంగా పడిపోయింది, సమస్య ముగిసిపోయింది. ఇక దీని గురించి పెద్ద నేను మాట్లాడను. సో ఈ క్రమం మొత్తంలో కల్లా ఇద్దరు కీలక వ్యక్తులు, మొత్తం ముగ్గురు ఉన్నారు. ముగ్గురులో ఒక వ్యక్తి మన నాగబాబు గారు మొత్తం నడిపించారు. వెనకాల నుండి నాగబాబు గారు శ్రద్ధ తీసుకున్నారు ఇష్యూ మీద, ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి ఆయన కీలకమైన వ్యక్తి. తర్వాత అత్యంత కీలకమైన వ్యక్తి మన రామ్కీ గారు. రామ్కీ గారు అత్యంత కీలకమైన వ్యక్తి. ఈ సందర్భంగా నేను రామ్కీ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రామ్కీ గారు, మీకు శతకోటి నమస్కారాలు సార్, మీకు పాదాభివందనాలు. మీరు చూపిన చొరవ అద్భుతం సార్, మహాద్భుతము. ఎందుకంటే మా అంతమంది అభిమానుల ఆవేదన మీరు అర్థం చేసుకుని స్వతహాగా మీకు మీరు ముందుకొచ్చి సమస్యను పరిష్కరించడంలో ఎన్నలేని కృషి మీరు చేశారు. అది అందరికీ తెలుసు. ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఇప్పుడు నేను చెప్తున్నాను, రాంకీ గారు చాలా చాలా కృషి చేశారు ఈ సమస్యకి. రెండవ వ్యక్తి కోన వెంకట్ గారు. రాంకీ గారిని వెనకండి నడిపించుకుంటూ కోన వెంకట్ గారు, ఆయన ఎప్పుడు బయటకు రాలేదు. ఆయన పెట్టిన ఒక ట్వీట్ అనుకుంటా, ఒక పోస్ట్ పెట్టినట్టున్నారంతే. కోన వెంకట్ గారు ఎంతో పకడ్బందీగా, చాలా చాకచక్యంగా ఇష్యూ సమస్యని పరిష్కార దిశగా తీసుకెళ్లారు. ఇక వీళ్ళిద్దరూ అత్యంత కీలకమైన వ్యక్తులు. అలాగే నాగబాబు గారు.
వీరి కాకుండా మన జన సైనికులు కళ్యాణ్ దిలీప్ శంకర్ అన్న గారు, అలాగే విష్ణు నాగిరెడ్డి గారు కూడా సమస్యలో చాలా కీలకమైన వ్యక్తులుగా ఉండి సమస్య పరిష్కారంలో చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ సందర్భంగా నేను విష్ణు నాగిరెడ్డి అన్న గారికి, అలాగే కళ్యాణ్ దిలీప్ శంకర్ అన్న గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కోన వెంకట్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఇష్యూ ఇంతటితో ముగిసిపోయింది, సమాప్తం అయిపోయింది. ఇక మనం ముందున్న లక్ష్యం జనసేనని ఎలా మన ప్రజల్లో తీసుకెళ్తాము, పార్టీని ఎలా బలోపేతం చేసుకుందాము, పార్టీ నిర్మాణం ఎలా చేద్దాము, పార్టీ లక్ష్యాలని, పార్టీ ఆశయాలని, అలాగే పార్టీ సిద్ధాంతాలని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే విషయాల మీద మనం ఇక ముందు పనిచేద్దాము. ఇక పార్టీ పెద్దలకి నేను ఒక చిన్న విషయం మనం చేసుకుంటున్నానండి. నిన్న మీకు మీరుగా ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు, స్పందించొద్దు విమర్శల మీద అని చెప్పేసి. అవును సార్, మేము స్పందించం, ఓకే, మాకు ఇబ్బంది ఏం లేదు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, పార్టీ పెద్దలు, మీరంతా పెద్దవాళ్ళు, 40-50 సంవత్సరాల వయసు ఉన్నవాళ్ళు. మేము ఎక్కువగా pawan kalyan గారి అభిమానులు చూసుకుంటే బిలో 30 అనమాట, 20, 25, 30, 18 ఈ ఏజ్ గ్రూప్ ఉన్నవాళ్ళు. ఒక్కసారి మీరు ఆ చిన్న వయసులో ఉన్న వాళ్ళ భావోద్వేగాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి సార్. ఎందుకంటే ఒక సమస్య 4 నెలల పాటు పొడిగించారు. ఈ సమస్యని ఇక్కడ తీసుకురాకూడదు, ఫస్ట్లో నేను దీన్ని మొగ్గలను తుంచేయాలి. సో చదువుకునే పిల్లల భావోద్వేగం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే రాజకీయ విమర్శలు చేస్తే మేము పట్టించుకోము సార్. రాజకీయ విమర్శలు చేస్తే మాలాంటి వారు ఎవరైనా పట్టించుకుని ఫేస్బుక్ లైవ్లు పెడతాం తప్పితే, పిల్లలు అంటే కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళు ఇప్పుడే కాలేజీలో చదివయ్యారు, కాలేజీలో చదువుతున్నారు, ఉద్యోగాలు చేసుకుంటే ఇప్పుడే మార్కెట్లోకి వచ్చారు ఫ్రెష్గా. అటువంటి వాళ్ళు భావోద్వేగం ఎలా మీరు అర్థం చేసుకోండి. రాజకీయ విమర్శలు పట్టించుకోము, కానీ at the same time Pawan Kalyan గారి మీద వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత హననానికి పాల్పడుతుంటే మేము భరిస్తూ ఉండలేరు వాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే pawan kalyan గారిని వాళ్ళు అభిమానిస్తున్నారు, పూజిస్తున్నారు, ఒక దేవుడిగా చూస్తారు pawan kalyan గారికి. వాళ్ళ ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది, వాళ్ళ బండి మీద ఒక బొమ్మ ఉంటుంది, కారు ఉంటే కారు మీద ఒక బొమ్మ ఉంటుంది. ఎంతెందుకండి, మొబైల్ ఓపెన్ చేస్తే ఆ స్క్రీన్ సేవర్ కూడా pawan kalyan గారి బొమ్మ ఉంటుంది. అలా ఆరాధించే వ్యక్తులు ఒక్కసారిగా pawan kalyan గారి మీద వ్యక్తిగత దాడి జరుగుతుంది, తట్టుకోలేకపోతున్నారు సార్. అది కావాలని చెప్పేసి ఎవరు కత్తి మహేష్ గారు కానివ్వండి, రోజా గారి వ్యాఖ్యలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎక్కడ కావాలని చెప్పేసి ఎక్కడ కూడా తక్కువ మంది. ఎందుకంటే రాజకీయ పరిజ్ఞానం పక్కన పెడితే వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత హననానికి పాల్పడినప్పుడు మాత్రమే ఎక్కువ మంది స్పందిస్తున్నారు. అంతే తప్పితే ఏదో మీ పార్టీ ఆదేశాలు ధిక్కరించాలనో పార్టీ ఆదేశాలు పాటించాలని కాదు సార్. ఒక్కసారి పార్టీ పెద్దలందరూ ఈ విషయాలను పరిగణలో తీసుకోండి. ఎప్పుడైనా సరే pawan kalyan గారి మీద వ్యక్తిగత విమర్శలు వచ్చినప్పుడు వెంటనే మీ రంగంలో దిగి నష్ట నివారణ చర్యలు చేపట్టి ఆ విమర్శలను తిప్పికొడితే కార్యకర్తలు కానివ్వండి, pawan kalyan గారి అభిమానులు కానివ్వండి, స్పందించాల్సిన అవసరమే రాదు, స్పందించరు కూడా. అలాగే రాజకీయ విమర్శలు అంటారా, రాజకీయ విమర్శలు రాజకీయ అవగాహన ఉన్న స్పందిస్తారు, మాలాంటి పెద్దలు స్పందిస్తారు, దానివల్ల పెద్దగా నష్టమేం లేదు. ఎక్కడో కొంతమంది స్పందిస్తారు, రాజకీయ విమర్శని రాజకీయంగా సమాధానం చెప్తాము, అందులో మాత్రం ఎటువంటి డోకా లేదు. ఈ సందర్భంగా పార్టీ పెద్దలందరినీ మరోసారి విన్నవించుకుంటున్నాను, ఎప్పుడైనా సరే pawan kalyan గారి మీద వ్యక్తిగత ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీ పెద్దలు వెంటనే రంగంలో దిగాలి. చేసింది చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి అన్న తారతమ్యం లేదు, ఎవరైనా చేయనివ్వండి, వెంటనే దిగి నష్ట నివారణ చర్యలు చేపట్టి దానికి సరైన సమాధానం చెప్పాలి. అలా చెప్పని పక్షంలో మళ్ళీ ఇటువంటి మన జరిగినట్టుగానే మళ్ళీ అభిమానులు బాధపడతారు, వాళ్ళ హృదయాలు గాయపడతాయి, మళ్ళీ మళ్ళీ తతంగం అంతా వచ్చేస్తూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడితే టీవీకి లైవ్కి ఫోన్ చేస్తారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు. అక్కడ మనం గమనించవలసింది ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతుంది కాదు, వాళ్ళ భావోద్వేగాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ భావోద్వేగాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక పూజించే వ్యక్తి తెల్లారేసిన కాడి నుంచి ఆయన ఫోటోలు, ఆయన ప్రస్తావనలో ఉండే వ్యక్తులు ఒక్కసారిగా వ్యక్తిగత విమర్శలు తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు అంతెందుకండి, 40 దగ్గరికి వచ్చిన మాలాంటి వాళ్ళు కూడా తట్టుకోలేకపోతున్నాం. మా పరిస్థితి ఇలా ఉంటే 18, 20, 25 ఏళ్ల సంవత్సరాలు ఉన్న చిన్న పిల్లలండి, యువకులండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దయచేసి ముందు ముందు కూడా వ్యక్తిగత విమర్శలు వచ్చిన ప్రతిసారి పార్టీ పెద్దల రంగంలో దిగాలి, వాటిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి నేను జనసేన జన సైనికుల తరపు నుంచి, pawan kalyan అభిమానుల తరపు నుంచి పార్టీ పెద్దల్ని అందరినీ వేడుకుంటున్నాను సార్ నేను. ఇక ముగించే ముందండి, మన అభిమానులు ఎవరు కూడా దయచేసి ఇంతకు ముందు చెప్పినట్టుగా మనం విమర్శ కత్తి మహేష్ గారి జోలికి ఇక వెళ్ళొద్దు అంతే. ఎందుకంటే ఒకవేళ వెళ్ళామని దయచేసి ఎవరు కూడా అతిక్రమించొద్దు. ఒకవేళ కత్తి మహేష్ గారు మళ్ళీ మొదలు పెట్టినా, వ్యక్తిగత విమర్శలు చేసినా, ఏం చేసినా నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి. ఎందుకంటే ఇష్యూ పెద్దల దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు గమనించాలి, గత 4 నెలల మట్టి ఇష్యూ జరుగుతున్నా సరే ఒక 10 రోజులు 10-15 రోజుల మట్టి ఇష్యూలో కదలికి వచ్చింది. ఎందుకు అనుకుంటున్నారు? పెద్దల రంగంలో దిగారు, పెద్దల రంగంలో దిగారు. నేను మొదటి నుంచి చెప్తుంది అదే, పెద్దల రంగంలోకి రావాలి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు మన స్కోప్ ఎంతవరకు, మహా అయితే ఫేస్బుక్లో ఒక లైవ్ పెట్టి ఖండించగలము, 2 పోస్టులు పెట్టగలము, లేదా ఏదో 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 టీవీలో డిబేట్ జరుగుతుందో కాల్ చేసి మాట్లాడగలం. అది మన స్థాయి కానివ్వండి, మనకున్న నెట్వర్క్ అంతగా పరిమితం. ఎప్పుడైనా సరే సమస్య వచ్చినప్పుడు పార్టీ పెద్దలు రావాల్సిందే. పార్టీ పెద్దలు కానివ్వండి, ఇండస్ట్రీ పెద్దలు కానివ్వండి, pawan kalyan సన్నిహితులు, అభిమానులు, లేకపోతే పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి, వాళ్ళు వస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఏ సమస్యకైనా జవాబు అనేది ధీటుగా చెప్పగలం. మన సోషల్ మీడియా పరిధి కానివ్వండి, మన పరిధి కానీ చాలా చిన్నది. మన పబ్లిక్ బిగ్ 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 పిక్చర్లోకి, పబ్లిక్లోకి మనం వెళ్ళలేము. ఎందుకంటే ఈరోజు టీవీ నట్టింట్లో కూర్చుంది, టీవీ నట్టింట్లో ఉంది. ఏదో రోజులో కనీసం 1 గంట 2 గంటల టీవీ ఛానల్ ఓపెన్ చేసి వార్తలు ప్రతి ఒక్కరు చూస్తారు. అలవాటు అందరికీ కూడా ఏం జరుగుతుందో తెలుసుకునే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంది. సో అటువంటి పవర్ఫుల్ మాధ్యమం మీడియా ఉన్నప్పుడు మన సోషల్ మీడియా అనేది పరిచయాలు తక్కువ, చాలా చాలా తక్కువ మన సోషల్ మీడియా పరిధి అని చెప్పేసి. సో మనం ఏం చేసినా ఎంత చేసినా ఒక చిన్న పరిధిలోకి మనం వెళ్తాం తప్పితే ఒక బిగ్ పిక్చర్కి మనం వెళ్ళలేము. ఎప్పుడైనా సరే పెద్దలు వచ్చినప్పుడు మాత్రమే, పార్టీ పెద్దలు కానివ్వండి, పెద్ద పెద్ద తలకాయలు రంగంలో దిగినప్పుడు మాత్రమే వాళ్ళు తెర ముందొచ్చు, తెర వెనకుండొచ్చు, ఏ సమస్యకైనా పరిష్కారం వస్తుంది. ఎటువంటి విమర్శనైనా మనం సమర్థవంతంగా తిప్పికొట్టి ప్రజల్లోకి దాని జవాబు చెప్పగలం. పార్టీ పెద్దలు కూడా ఇక ముందు నుంచి కూడా వెంటనే స్పందించి నష్ట నివారణ చర్యలు, ఇది సామెత ఉన్నట్టుగా ఇదో చేతులు కాలికి ఆకులు పట్టుకోవడం కాకుండా అసలు కాలక ముందే, నిప్పు పెట్టక ముందే ఎదురు నిప్పెట్టేసి సమస్యని అక్కడ తిప్పికొట్టేసి దాన్ని పరిష్కరించాలి. అతి త్వరలో నేను ఆశిస్తున్నాను జనసేన పార్టీ నిర్మాణం పూర్తయిన తర్వాత ఒక సమర్థవంతమైన వ్యవస్థ వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అప్పటి వరకు కూడా మన జన సైనికులు pawan kalyan గారి మీద వచ్చే విమర్శల్ని అర్థవంతంగా తిప్పికొడదాం, అర్థవంతంగా తిప్పికొడదాం తప్పితే ఇక మనం కత్తి మహేష్ గారు కానివ్వండి, ఎవరైనా వ్యాఖ్యలు కానివ్వండి, ఇటువంటి వాటిని సంపూర్ణంగా మర్చిపోదామని చెప్పేసి మర్చిపోదాం. నేను కూడా మర్చిపోతాను అటువంటి వ్యాఖ్యలన్నింటినీ. సరేనండి, ఇక ఉంటానండి. ఓకే, బాబాయ్. జై జనసేన, జై హింద్.